ఆయన ఏదో ఇంట్లో కూర్చుని పని చేసుకుంటున్నాడు. ఆయన్ని తీసుకొచ్చాడు. బలానుజ అన్నాడు, తన పేరు చెప్పలేదు. ఓహో కస్త్వం బాల బలానుజ కిమిహతే, ఇక్కడికి ఎందుకు వచ్చావు అంది. ఓసారి ఇలా చూసి, ఓ మన్మందిరా శంకయ, మా ఇల్లు అనుకున్నాను కాదా? అమ్మ బాబోయ్, గుండెలు తీసిన బంటు మీ ఇల్లు అనుకుని వచ్చావా? సరే పోన్లే. మన్మందిరా శంకయ, అలా అయితే ఎందుకు కుండలో చెయ్యి పెట్టి తిప్పుతున్నావు వెన్నలో, ఎందుకంది అంటే ఆయన ఏమీ తడువుకోలేదు. ఆయన అన్నాడు, అమ్మా మాగా విషాదంచన, కాసేపు మాట్లాడకుండా ఉంటావా నువ్వు? మా ఇంట్లో దూడ తప్పిపోయింది, చస్తున్నాను వెతకలేక కుండలో ఉందేమో అని చేయి పెట్టి వెతుకుతున్నాను, నువ్వు వరిస్తే దూ దూడ దూకి పారిపోతే మళ్ళీ నేను పరిగెత్తనా, కాసేపు మాట్లాడకుండా ఉంటావా అన్నాడు. ఆవిడ ఇది విని, అమ్మ బాబోయ్, గుండెలు తీసిన బంటు.